Hi friends, VTT beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది విజయవాడలో వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో భవానీ దీక్షల విరమణ సందర్భంగా భక్తుల రాకతో అమ్మవారి ఆలయము ఏ విధంగా కలకలలాడుతుంది అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా అమ్మవారి ఆలయము ఉదయం సమయంలో ఏ విధంగా ఉంటుంది, రంగుల కాంతుల వెలుగుల్లో సాయంత్రం సమయాన ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా వివరంగా తెలుసుకుందాము. జై దుర్గా భవానీ మాతాకి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.
ఓం శ్రీ కనకదుర్గాయై నమః. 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 ఓం శ్రీ కనకదుర్గాయై నమః.
ఇప్పుడు వచ్చేసి అమ్మవారి ఆలయం దగ్గర గోశాల ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి తెలియని వాళ్ళకి వివరంగా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి, గోశాల కూడా ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి. గోమాతని దర్శించుకోవటం వల్ల సకల దేవతల్ని దర్శించుకున్న పుణ్యఫలం కలుగుతుంది. అందుకనే కుదిరితే అమ్మవారి ఆలయానికి వచ్చిన భక్తులు గోమాతని దర్శించుకొని వెళ్ళండి.
ॐ श्री कनकदुर्गायै नमः। ॐ श्री कनकदुर्गायै नमः। श्री कनकदुर्गायै नमः।
ఇప్పుడు వచ్చేసి అమ్మవారి ఆలయము రంగుల కాంతుల వెలుగుల్లో ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాము. జై దుర్గా భవానీ మాతాకి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.
ॐ श्री कनकदुर्गायै नमः। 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 ॐ श्री कनकदुर्गायै नमः।
ఇది ఫ్రెండ్స్, భవానీ దీక్ష విరమణ సమయంలో అమ్మవారి ఆలయాన్ని ఏ విధంగా అలంకరించారు అనే దాని గురించి మీ అందరికీ వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియో కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై దుర్గా భవానీ మాతాకి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.